అందరికీ నమస్కారం. లక్ష్మీదేవిని చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, శుభవార్త వింటారు. మేషరాశి వారికి ప్రేమ విషయంలో అతి పెద్ద నమ్మక ద్రోహం జరగబోతుంది. మీరు ప్రేమించినటువంటి వాళ్ళు ఈ రాశి వారిని మోసం చేయబోతున్నారు. ఆడవారైనా మగవారైనా సరే తమ పెళ్ళిని ఒప్పించుకుంటానని పెద్దలకు చెప్తానని చెప్పి అలాగే వారు వివాహం చేసుకొని వెళ్ళిపోవటం, లేదా మిమ్మల్ని వదిలిపెట్టి వేరొకరితో ప్రేమ జీవితాన్ని సాగించటం, అనేక రకాలుగా మీతో గొడవలు పడడం, లేదా మీ మీద అవమానించటం, అనుమానం చేయటం లాంటివి ఎక్కువగా చేస్తూ, అలాగే మీ యొక్క రహస్యాలను మీ శత్రువులు చెప్పి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తారు. ఈ విషయంలో జాగ్రత్త అండి. ఎక్కువగా ప్రేమించిన వాళ్ళు దూరం కాకపో కాబోతున్నారు. మీరు ప్రేమించిన వాళ్ళు దూరం కావడానికి మీ స్నేహితులే కారణం. మీ స్నేహితులు మీరు ప్రేమించినటువంటి వాళ్ళ మధ్య గొడవలు పెట్టి మీ మీద ఉన్న ఈర్ష్యతో మీరు ప్రేమించిన వాళ్ళని దూరం చేయాలని ఎన్నో కుట్రలు పన్నాగాలు పన్ని మీ మీద అబద్ధాలు చెప్పి మీ ప్రేమను విడగొట్టే ప్రయత్నం చేస్తారు. అలాగా విడిపోయి చాలా బాధపడుతున్నటువంటి ప్రేమికులు ఉన్నట్లయితే ఈ నెంబర్కి ఫోన్ చేయండి. ఎటువంటి ప్రేమ సమస్యకైనా మూడు రోజుల్లో పరిష్కారం. ప్రేమ వశీకరణ చేయబడను, గుప్త నిధులు తీయబడను. మీరు ఎవరినైనా ఇష్టపడ్డా వశీకరణ చేయబడను, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ.